రైట్. కోటేశ్వరరావు గారు, ఇక తెలంగాణ విషయానికి వస్తే ఇక బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ అయితే మాత్రం ఫిబ్రవరి 19 నుంచి వాదనలు వినడానికి సిద్ధంగా ఉంది. అంటే ఇది నదీ జలాల విషయంలో ఎప్పటి నుంచో కూడా ఇరు రాష్ట్రాల మధ్య సమస్యలు ఉన్నాయి. ముందుగా వాటాలు లెక్కలు తేల్చండి అనే విధంగానే చర్చలు జరుగుతున్నాయి. దీన్ని ఏ విధంగా చూడొచ్చు? ఇటు తెలంగాణ ఏపీల మధ్య ఉన్నటువంటి ముఖ్యంగా కృష్ణా జలాల పంపిణీ విషయంలో.
ఇప్పుడు అంతర్రాష్ట్ర జలాల వివాదం అనేటువంటిది భారతదేశంలో ఒక అపరిష్కృత సమస్యగా ఉందనేది మనకి తెలుస్తా ఉంది. ఎందుకంటే అనేక వివాదాలని చూసినప్పుడు ముఖ్యంగా కావేరీ జలాల వివాదం తెలంగాణ కర్ణాటక మధ్య అది ఇప్పటికీ ఒక కొలిక్కి పూర్తిగా ఒక కొలిక్కి రాలేదు. దాదాపు స్వాతంత్రానికి ముందు నుంచి ప్రారంభమైనటువంటి వివాదం స్వాతంత్రం అయిపోయిన తర్వాత వచ్చి 75 సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా, ఎందుకంటే దానిలో ఉన్నటువంటి సంక్లిష్టతలే దానికి ప్రధానమైనటువంటి కారణం. ఎందుకు అంటే అంతర్జాతీయ నీటి న్యాయం లేకపోతే వాటర్ లా దాని ప్రకారం ఎక్కడ ముందు ప్రాజెక్టులు కడితే వాటికి ప్రాధాన్యత ఇవ్వడం అనేటువంటిది ఒక లాగా ఉన్నది. దానికి అనుగుణంగా చూసినప్పుడు ఆంధ్రప్రదేశ్లో కానీ లేదా తమిళనాడులో కానీ కర్ణాటకలో కానీ ఎక్కడైనా కానీ ముందుగా చేపట్టినటువంటి ప్రాజెక్టులకి నీటి కేటాయింపులు సహజంగానే చేస్తారు. కానీ రాష్ట్రాలు విడిపోయిన తర్వాత కొత్త కొత్త డిమాండ్లు అనేటువంటివి ముందుకొచ్చినప్పుడు మరి గతంలో కట్టినటువంటి ప్రాజెక్టులు లేదా వాటి మీద ఆధారపడినటువంటి సాగు భూములు, ఆ జనం పరిస్థితి ఏమిటనేటువంటిది సహజంగానే ముందుకు వచ్చేటువంటిది. అందుకని తెలంగాణ మా ప్రాంతంలో మా రాష్ట్రంలో ఎక్కువ అరగాని ప్రాంతం ఉంది కనుక, అంటే క్యాచ్మెంట్ ఏరియా ఉంది కనుక మాకు ఎక్కువ జలాలు రావాలి అని అడగటాన్ని తప్పుపట్టక్కర్లేదు. కానీ దేశంలోనూ అంతర్జాతీయంగా ఉన్నటువంటి చట్టాలు లేదా ప్రాజెక్టులు వీటన్నింటికి అనుగుణంగానే ట్రిబ్యునల్ అయినా కోర్టులైనా కూడా నిర్ణయాలు చేస్తాయనేది మనం గమనించాలి. అందువలన ఇప్పుడు బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ వాదనలు ఇంకా వింటా ఉంది, వినాల్సి ఉంది.
అవును.
అది ఎంతకాలం సాగుతుంది ఏమిటి అనేటువంటిది ఒక అంశం అయితే, ఒకవేళ అది ఆ తీర్పు వచ్చిన తర్వాత కూడా దాన్ని ఏ రాష్ట్రమైనా తమకు అనుకూలంగా లేదు, తమ ప్రయోజనాలకు దెబ్బ అనుకున్నట్లయితే దాన్ని సవాల్ చేసేటువంటి అధికారం అటు తెలంగాణకి ఉన్నది, ఆంధ్రప్రదేశ్కి కూడా, రెండు రాష్ట్రాలకి ఉన్నది.
రైట్.
వాళ్ళు మళ్ళా దాన్ని సుప్రీంకోర్టులో సవాల్ చేసేటువంటి అవకాశం ఉంది. అందుకని గడిచినటువంటి 10 సంవత్సరాల్లో ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదనేది మనం గమనించాలి.
రైట్.
అందువలన మంచిదే అది. ఎందుకంటే ఈ వివాదం అనేటువంటిది దీర్ఘకాలం కొనసాగటం రెండు రాష్ట్రాలకి మంచిది కాదు, రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పౌరుల మధ్య కూడా అనేకమైనటువంటి అనుమానాలు ఇటువంటి వాటికి మంచిది కాదనేది మనం గమనించాలి.
అవును. రైట్.